విశాఖ తూర్పు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సినీ నిర్మాత కంచర్ల అచ్యుతారావు ఆధ్వర్యంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబుకు సంబంధించిన ఎన్నికల ప్రచారాన్ని బుధవారం నిర్వహించారు. నగరంలోని హరిలోబా పన్నెండు పదమూడు వార్డులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబుతో కలిసి అచ్యుతారావు పలు ప్రాంతాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అచ్యుతారావు అభిమానులు, స్థానిక ప్రజలు వెలగపూడికి మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడుతూ విశాఖ తూర్పు నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేసేందుకు ప్రజలంతా మరోసారి తనకు అవకాశం కల్పించాలని కోరారు. అనంతరం ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతారావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు ఎటువంటి మేలు జరగలేదన్నారు. అమ్మఒడి పేరుతో పేదలను, విద్యార్థుల తల్లిదండ్రులను సీఎం జగన్మోహన్ రెడ్డి మోసం చేశారన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలతో పాటు ఇంటిలో ఎంతమంది విద్యార్థులున్నా వారికి ఏడాదికి పదిహేను వేలు అందిస్తామన్నారు. అలాగే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యంతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారన్నారు. చంద్రబాబు హయాంలోనే పేదలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలతో పాటు కంచర్ల అచ్యుతారావు అభిమానులు, ట్రస్ట్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందుకే టీడీపీ తరఫున తూర్పు వైజాగ్ నుండి బరిలోకి దిగుతున్న శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారినే గెలిపిద్దాం.
చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుద్దాం.
ఇంటింటికి తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక విప్లవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక చారిత్రక అవసరం.
అందరికీ నమస్కారం. ఈరోజు పదమూడో తూర్పు నియోజకవర్గం పదమూడో డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కంచర్ల అచ్యుతరావు గారు, ఎక్స్ డిప్యూటీ మేయరు దాడి సత్యనారాయణ గారు, బాలస్వామి గారు, రమణి గారు, సురేష్ గారు, మిగతా పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రజల్లో చాలా మంచి స్పందన ఉంది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడు అంతమొందుద్ది అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షను, వితంతు వృద్ధాప్య పెన్షను ఇంటి వద్దకే ఒకటో తేదీన నాలుగు వేలు, అలాగే దివ్యాంగులకు ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండిక్యాప్డ్ ఉంటే పదిహేను వేలు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా డిజిటల్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళ పదిహేను వందల రూపాయలు. అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు. ఇలాగ అనేక రకాల పథకాలు ప్రవేశపెడతాం జరిగింది. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి తప్పకుండా విజయం సాధించడం ఖాయం. అలాగే ఎంపీ అభ్యర్థి భరత్ గారు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు అభ్యర్థులను కూడా తప్పకుండా మంచి మెజార్టీతో ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. నేను చెప్పేశాను కదా, ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తే మేమందరం గెలుస్తాం భరత్ గారితో సహా.
కూటమి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీలు మూడు ఒక కూటమి మీద పోటీ చేయడం జరుగుతుంది.
కొద్దిగా వెనక్కుండు, అటు ఇటు తిరగదండి,
మరి కూటమి అభ్యర్థులు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఏ సర్వే చూసుకున్నా కూడా కూటమి ఆల్రెడీ విజయం సాధించినట్టే. ఈరోజు జరుగుతున్నది మీరు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇది విజయోత్సవ సభలా ఉంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నో సంవత్సరాలుగా చేసిన లబ్ధి అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి గుర్తొచ్చింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రాక్షస పాలన అనేది చూసాం మనం. మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ రెండు వస్తాయి. మరి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది ఈ రాష్ట్రం. మరి రాజధాని ఏదని పిల్లలకి ప్రశ్నగా ఇస్తే కనుక ఏ ఏ పేరు రాయాలో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళీ అమరావతి రాజధానిగా ఉండి ఈ రాష్ట్రం నలు దిశలో మళ్ళీ వ్యాప్తి చెంది మంచి అభివృద్ధి పదంలోకి వెళ్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఉద్యోగస్తులు, మెయిన్ యువత అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఈ నియోజకవర్గంలో గత మూడు సార్లుగా మరి దిగ్విజయంగా మంచి మెజార్టీతో గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు గారు ఈసారి మళ్ళీ అదే మెజార్టీతో ఇక్కడ గెలుస్తారు. అలాగే శ్రీభరత్ గారు విశాఖపట్నంలో లాస్ట్ టైం అతి తక్కువ స్వల్ప మెజార్టీతో ఆయన వేరే కారణాల వల్ల అతను ఓటమి పాలు అవ్వడం జరిగింది. మరి ఈసారి అతను లక్షల మెజార్టీతో ఇక్కడ శ్రీభరత్ గారు కూడా గెలుస్తారు. మరి అందరూ కూడా ఒకటే గ్రహించండి, ఈరోజు ఏమైనా సంక్షేమ పథకాలు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినవే తప్ప ఏ ఒక్కడు ఈరోజు డబ్బా కొట్టుకుంటున్నట్టు వాడు ఇండివిజువల్గా ఎవడు పెట్టినవి కాదు. తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలని పేర్లు మార్చి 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 ఏ మార్చి ఈరోజు ఏదో మేము పెట్టినట్టు వాళ్ళు చెప్తున్నారు. మరి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా ఉంటుందనేది, సూపర్ సిక్స్ అనేది ఎంత సక్సెస్ అయింది మీ అందరికీ తెలుసు. అలాగే పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అందులో అంటే నైంటీ పర్సెంట్ అబవ్ ఓటింగ్ పడింది, అది కూటమి అభ్యర్థులకు పడింది. ఇది కాకుండా ఈరోజు మీరు ప్రతి టీవీలో ప్రతి ఛానల్లో మీరు చూడండి, చాలామందికి ఓట్లు కూడా గల్లంతు చేశారు. ఇక్కడ ఓటు వేస్తామంటే ఇంకో దగ్గర అంటున్నారు, ఇంకో దగ్గర అంటే ఇంకో దగ్గర అంటున్నారు. అంటే మొట్టమొదటిగానే భయం ఏర్పడింది. ఇక విశాఖపట్నం ప్రజలకు నేను తెలియజేసింది ఒకటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేనేదో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపానని చెప్తున్నారు, అది అబద్ధం. మరి ఆ రోజు నువ్వు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితేనే నాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మరి ఐదు సంవత్సరాలు ఏం కాసావు, ఏం కాసావు, ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోయావు? ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మళ్ళీ ఆపుతానని చెప్పని కొత్త నినాదం తెస్తున్నావు. నువ్వు ఎన్ని నినాదాలు తెచ్చినా తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఈ విశాఖపట్నం క్లీన్ స్వీప్ చేస్తుంది. ఎన్ మరి మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో నూట నలభై పైచిలకు సీట్లతో మెజారిటీతో గెలుస్తామని చెప్పి ఈ సభకు తెలియజేస్తున్నాను.